ఒక కాకి 16 సార్లు మహాభారతం, కొన్నిసార్లు రామాయణం చూసిందంటే నమ్మగలరా? నేను చెప్పేది సైన్స్ ఫిక్షన్ కాదు, ఇది మన పురాణాల్లో ఒక నిజం. ఆ కాకి అసలు ఒక గర్వంగా ఉన్న బ్రాహ్మణుడు, కానీ ఒక శాపం వలన కాకిగా మారిపోయాడు. ఇక్కడే అసలు ట్విస్ట్. అతనికి ఒక అసాధారణమైన వరం దక్కింది, కాలానికి అతీతంగా జీవించే శక్తి. అతను టైం ట్రావెల్ చేస్తూ ఎన్నో యుగాల్ని, సృష్టి ప్రళయ చక్రాల్ని ప్రత్యక్షంగా చూశాడు. పద్మపురాణం ప్రకారం అతను గరుడ రామాయణం, మహాభారతం మళ్ళీ మళ్ళీ జరిగేవని చెప్తున్నాడు. కానీ ప్రతిసారి కథ ఒకేలా ఉండదు. కొన్ని సంఘటనలు మారిపోతాయి, ఫలితాలు కూడా వేరుగా ఉంటాయి. అంటే మన పూర్వీకులు అప్పటి నుండే మల్టీవర్స్ గురించి చెప్పారన్నమాట. ఇక మనం తెలుసుకుంటున్న సైన్స్ను వారు వేల ఏళ్ల క్రితమే గ్రహించారు. ఇలాంటి మైండ్ బ్లోయింగ్ నిజాలు మన ఛానల్లో ప్రతిరోజు వస్తుంటాయి. కాబట్టి ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.